కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి కొరకై ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు తన మహాకృపను మన పట్ల చూపి మరొక అవకాశాన్ని ఇచ్చినాడు. మరి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. శ్రద్ధగా ఆలకించి ఆత్మీయ మేలు పొందుదాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పరమగీతములు 2వ అధ్యాయము 14 నుంచి 17 వరకు ఉన్నటువంటి దేవుని మాటలు మనము విందాం. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటుబీటలను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము. నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. మన ద్రాక్ష తోటలు పూతబట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపోవు వరకు, ఇర్రివలెను లేడి పిల్లవలెను కొండబాటల మీద త్వరపడి రమ్ము. ప్రేమగల మా తండ్రి, చదువుకున్న ఈ మాటలు మాకు అర్థమవుటట్టుగా మాతో మాట్లాడండి. మమ్మల్ని మీ ఆధీనమందు ఉంచుకోండి, మా తలంపులను మీ ఆధీనమందు ఉంచుకోండి. వినుచున్న వారిని దీవించండి. నిలబడి ఉన్నటువంటి నన్ను కూడా నీ శిలువ చాటును మరుగుపరిచి మీరే మాట్లాడమని ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని ప్రజలారా, గమనించండి. ఈ గ్రంథం ఎంతో మధురమైనటువంటి మాటల చేత జ్ఞాని అయిన సొలొమోను రచించిన గ్రంథంగా మనకు కనబడతా ఉంది. మొదటి వచనంలోనే, మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే సొలొమోను రచించిన పరమగీతము అని వ్రాయబడి, ఈ హెడ్డింగ్లోనే మనకు అర్థమవుతా ఉన్నది ఏంటంటే, పరమందున్నటువంటి దేవుని రాజ్యమునకు సంబంధించిన గీతము, పరమగీతము. దేవుణ్ణి మనము పరమందున్న మా ప్రభువా అని పిలుస్తాం కదా, ఎందుకంటే ఆయన పరలోకంలో ఉన్నాడు. ఆయన కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభుల వారు మధ్యాకాశంలో ప్రత్యక్షమై తన సంఘాన్ని ఆకర్షించి పరమునకు కొనిపోయే దినము ఆసన్నము అవుతా ఉన్నది, సమీపంగా ఉంది అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి అలాంటి పరమందు మనము చేయబోయే మరి గానం అద్భుతమైంది. ప్రకటన గ్రంథంలో 22వ అధ్యాయంలో 4వ వచనాన్ని మనం చూసినప్పుడు, చివరి అధ్యాయం, ఈ గ్రంథానికి చివరి అధ్యాయంలో 4వ వచనంలో ఏం రాయబడిందంటే, 22వ అధ్యాయం 4వ వచనం, ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు, ఆయన నామము వారి నొసళ్ళయందు ఉండును. అంటే ఒక దినమున పరమందున్నటువంటి దేవుణ్ణి దర్శించుకుంటూ ఆయనను స్తుతిస్తూ ఆయన సన్నిధిలో మనం ఉండబోతా ఉన్నాం. కాబట్టి ఈ పరమగీతము ఆ పరలోక రాజ్యమునకు సంబంధించినటువంటి గీతంగా మనము అర్థం చేసుకోవాలి. అందుకే మరి చక్కగా ఈ కావ్య గ్రంథాన్ని పరిశుద్ధాత్ముడు మనకు రచించి పెట్టినాడు. ఇక్కడ మనం చూసినప్పుడు, మనం చదువుకున్నటువంటి భాగంలో మనం చూస్తే 15వ వచనము ప్రత్యేకంగా మనము జ్ఞాపకం చేసుకుందాం. 15వ వచనంలో మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకోండి. ద్రాక్ష చెట్టు దేనికి సాదృశ్యం అంటే దేవుని జనాంగము, ఇశ్రాయేలు జనాంగమునకు సాదృశ్యంగా ఉంది. ద్రాక్ష చెట్టును ఆయన తన జనాంగముతో పోలుస్తూ ఉన్నాడు. క్రీస్తు యేసునందు మనం కూడా దేవుని పిల్లలమైనాం. కాబట్టి మనము ఈ లోకంలో ఫలించు వారముగా ఉన్నాం, ఉండాలి, ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ద్రాక్ష చెట్టు ఎలాగున ఫలిస్తుందో అలాంటి ఫలములు కలిగినటువంటి జీవితాన్ని ప్రభు మన మధ్య నుంచి కోరుతా ఉన్నాడు. అయితే ఇక్కడ ద్రాక్ష తోటలు పూత బట్టి ఉన్నాయట. పూత వస్తేనే కాయలు, పళ్ళు, అందులోని సారమును మరి పిల్లలు, దేవుని పిల్లలు, మనుషులు ఆస్వాదిస్తారు. దేవుడు ఇవన్నీ కూడా తన చిత్తానుసారంగా మన కొరకే చేసినాడు. ఆయన ఫలములు ఇచ్చినాడు, వృక్షాలు ఇచ్చినాడు, గాలిని, వెలుతురు, భూపంటను, ఖనిజాలు, ఎన్నో ఎన్నో ఈవులను ఆయన మన కొరకే చేసినాడు. అందులో మనం చదువుకున్న భాగంలో చూసినట్లయితే ద్రాక్ష తోటలు పూత బట్టి ఉన్నాయి. పూత బట్టే ఇక కాయలు పల్లె, దాని సారము మనము పొందుకోవాలి, అనుభవించాలి. అయితే ఇక్కడ కింద చూసినట్లయితే రెండవ పాదంలోను మూడవ పాదంలో ఈ 15వ వచనంలో ఏం రాయబడిందంటే, ద్రాక్ష తోటలు పూతబట్టి ఉన్నాయి, ద్రాక్ష తోటలో చెరిపే నక్కలు తిరుగుతున్నాయట. అవి గుంట నక్కలు దాక్కొని ఉంటాయి, వాటిని మీరు పట్టుకోండి అంటా ఉన్నారు. ద్రాక్ష తోట దేవుని ప్రజలకు లేక దేవుని సంఘానికి సాదృశ్యంగా ఉన్నప్పుడు ఈ గుంట నక్కలు లేక నక్కలు సంఘమును చెరుపువారుగా లేక చెరిపే ఆ కార్యక్రమాలు మరి చేసేవారుగా ఉంటున్నట్టుగా చూస్తూ ఉంటున్నాం. ఆ నక్కలు ఎట్లా ఉంటాయట అంటే పగులంతా నిమ్మలకంగా ఉంటాయి, అవేం శబ్దాలు చేయవు. అయితే రాత్రిపూట అవి బయటకు వచ్చి ఆ పూతనంతటి తినేస్తాయి. ఆ కాయలు ఒకవేళ చిన్న చిన్న కాయలు కాసింటే వాటన్నిటిని కూడా చెరిపేస్తాయి. అప్పుడు అవి ఏం చేస్తాయంటే కేకలు, అరుపులు, అల్లకల్లోలంగా నిమ్మలంగా ఉన్నటువంటి నిశ్శబ్దంగా ఉన్నటువంటి రాత్రి అల్లకల్లోలం చేస్తాయి, అరుపులు చేస్తాయి. అలాగనే సంఘంలో కూడా ఓ ప్రియుడా ప్రియ సహోదరి, నిజంగా ప్రభు ఎందుకు ఇక్కడ రాయించి పెట్టినాడంటే, దేవుని సంఘమునకు సాదృశ్యంగా ఉన్నటువంటి ఈ ద్రాక్ష తోట పూతబట్టినప్పుడు, అది ఎదుగుతూ ఉన్నప్పుడు ఈ గుంటనక్కలన్నటువంటి అనేకమైనటువంటి చెరుపు చేసే కార్యక్రమాలు అవి సాతానుడు వాటిని ఉపయోగించి లేక సాతానుడు కొందరిని ఉపయోగించి ఈ ఎదుగుతున్నటువంటి ద్రాక్ష చెట్టును, ఎదుగుతున్నటువంటి ద్రాక్ష తోటను, ఎదుగుతున్నటువంటి సంఘమును, ప్రియుని కోసం ఎదురు చూస్తూ ఎదుగుతున్నటువంటి సంఘంలో అది నష్టాన్ని కలిగించే కార్యక్రమాలు చేయటానికి కొరకై మరి నక్కలు గుంట నక్కలు ఉన్నాయని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఒకటి రెండు మాటలు మనం గమనించినట్లయితే ద్రాక్ష తోటల గురించి మనము ఆలోచన చేసినట్లయితే దేవాది దేవుడు యెషయా గ్రంథము 5వ అధ్యాయంలో ఇశ్రాయేలు జనాంగాన్ని గురించి ఆయన మాట్లాడుతూ 5వ అధ్యాయం ఆరంభం నుంచి కొన్ని మాటలు నేను చదువుతున్నాను, గమనించండి. నా ప్రియుని గురించి పాడేదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకు ఇష్టమైన వాని గురించి పాడేదను వినుడి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికొక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దాన్ని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. వాటి మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుండెను, కానీ అది కారు ద్రాక్షలు కాచెను. ఇక్కడ కారు ద్రాక్షలు అంటే చేదైనటువంటి ద్రాక్షలు, పనికిరాని ద్రాక్ష పళ్ళుగా ఇక్కడ చూస్తాను. దేవుడట మరి తన ద్రాక్ష తోటను లేక తన జనాంగాన్ని తాను ఏర్పాటు చేసుకున్నటువంటి తన స్వకీయ సాంపాద్యమైనటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని ఆయన సమకూర్చి సత్వభూమి గల కొండ మీద మరి ఆ ద్రాక్ష తోట ఉంచినాడు. అంతేకాకుండా దాన్ని బాగా త్రవ్వి రాళ్ళని ఏరివేసి అది బహుగా ఫలించాలని కోరుకున్నవాడై మరి ఎదురు చూస్తూ ఉన్నాడట. కానీ అది కారు ద్రాక్షలు కాసెను అన్న మాట అక్కడ చూస్తే దేవునికి ఇష్టమైనటువంటి మంచి ఫలములు ఫలించాల్సింది పోయి దేవుడు ఇష్టపడని ఫలములు, చేదైనటువంటి వేరు మొలిచి చేదైన ఫలములు ఫలించే ఆ స్థితిలోనికి మరి తన ప్రజలు వెళ్తున్నారని ఆయన ఎంతో బాధతో వేదన పొందుతూ ఉన్నారు. పళ్ళను చూడటానికి వస్తే కారుదాక్షలు కాసినట్ట. చూడండి, యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనంలో, శ్రేష్టమైన ద్రాక్షావల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని, కేవలము నిక్కమైన విత్తనముల వలని చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, నాకు జాతిహీనపు ద్రాక్షావల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి. అయ్యో ఆయన కోరుతున్నాడు, నేను మంచి విత్తనం వేసినానే, మీరు సరిగా ఫలించలేదంటాడు. ఫలములు ఆయన కోరుతా ఉన్నాడు. ద్రాక్ష తోట దేవుని సంఘానికి సాదృశ్యంగా ఉన్నట్లయితే సంఘంలో మనం ఫలించేవారుగా ఉండాలి. ఇంకా కొన్ని మాటలు మనము దేవుని గ్రంథంలో చూసినట్లయితే కీర్తన గ్రంథము 23వ కీర్తన, యెహోవా నా కాపరి అన్న కీర్తన, దావీదు రచించినటువంటి ఆ కీర్తనలో ఏమంటున్నాడంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటాడు. అంటే యెహోవా కాపు కాచే సంఘము లేక యెహోవా కాపు కాచే మంద, యెహోవా కాపుదల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి లేక ఒక తోట, అది బహుగా ఫలిస్తాక లేమి ఉండదు అక్కడ, కొరతలు లేని స్థితి. అందుకని ద్రాక్ష తోటలో నక్కలు లేక గుంట నక్కలు రాకుండా ఉండాలంటే నీ కాపరి యెహోవా అయి ఉండాలి. దేవుడు నీ కాపరిగా ఉంటే నీకు లేమి ఉండదు, అక్కడ చెరుపు చేసే పరిస్థితులు ఉండవు. అందుకని భక్తుడైన దావీదు చెప్తా ఉన్నాడు, తన మందను కాసుకోవటంలో దేవుడే నా కాపరి. ఎందుకంటే అనేకమైన క్రూర జంతువులు, తోడేళ్ళు, సింహములు అవి మందను చెరిపివేస్తాయి, మందను తినివేస్తాయి, మందను చెదరగొడతాయి. అప్పుడు యెహోవా నాకు కాపరి అంటా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీ జీవితానికి యెహోవా కాపరిగా ఉన్నాడా? నీ సంఘంలో యెహోవా కాపరిగా ఉన్నట్టుగా నీవు గమనిస్తున్నావా? నీ కుటుంబంలో యెహోవా నీకు కాపరిగా ఉన్నట్టుగా నీవు గుర్తిస్తా ఉన్నావా? యెహోవా నీకు కాపరిగా ఉన్నట్లయితే ఆయన ఇలాంటి భయంకరమైనటువంటి ఫలములను తినివేసే గుంటనక్కల నుంచి, తోటను చెరిపివేసే గుంట నక్కల నుంచి మనల్ని ఆయన కాపాడుతాడు. తోడేళ్ల నుండి మన మందను ఆయన కాపాడుతాడని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఆయన మాట్లాడుతూ చక్కటి మాటలు రాస్తున్నారు. చూడండి, చెప్తా ఉన్నాడు యోహాను సువార్త 15వ అధ్యాయంలో మొదటి వచనం, నేను నిజమైన ద్రాక్షావళిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవాలని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. చూడండి, ఒకటి యెహోవా కాపరిగా ఉంటే మరి బయట నుంచి వచ్చే తోడేళ్ళు లేక గుంటనక్కలు రావటానికి వీలుండదు. అంతేకాకుండా ఆయనలో ఉంటే బహుగా ఫలిస్తారు. బహుగా ఫలించే చెట్టు వలె మనం ఉంటాం. బహుగా ఫలించే ద్రాక్షావల్లి వలె ఉంటాం. ద్రాక్షావల్లికి మనం అంటుకట్టబడి ఉంటే ఆ నిజమైన ద్రాక్షావల్లి అయినటువంటి యేసుక్రీస్తులో ఉన్నటువంటి సారము, యేసుక్రీస్తులో ఉన్నటువంటి ప్రేమ, యేసుక్రీస్తులో ఉన్నటువంటి త్యాగము, యేసుక్రీస్తులో ఉన్నటువంటి క్షమ, దయ, ఆత్మఫలములు అన్నీ కూడా మన జీవితంలోనికి వచ్చి అది మంచి ఫలములుగా మనల్ని నిలబెడతాయని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకని ఇక్కడ 8వ వచనంలో చూసినట్లయితే 15వ అధ్యాయం 8లో, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. మీరు బహుగా ఫలించడమే అని కోరుతున్నాడు. దావీదు భక్తుడు 23వ కీర్తనలో తన మందరి గురించి మాట్లాడుతున్నప్పుడు యెహోవా నా కాపరి, ఇక నాకు ఏమీ కొదవలేదు అంటా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తా ఉన్నారు, ఇదిగో నేను నిజమైన ద్రాక్షావళిని, నాతో అంటుకట్టుబడి ఉన్నవారు ఎట్లుంటారట, ఫలిస్తారు. ఎప్పుడైతే మీరు నా యందు ఫలిస్తూ ఉంటారో, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడతారు. అప్పుడే మీరు నా పిల్లలు, నా శిష్యులు అని పిలువబడతారు అని ఆయన మరి పదే పదే హెచ్చరిస్తూ ఉన్నాడు, జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి నిజమైన ద్రాక్షావల్లి లేక నిజమైనటువంటి కాపరికి అంటుకట్టబడి, నిజమైన ద్రాక్షావల్లికి అంటుకట్టబడి మనం ఫలించేవారుగా ఉండాలి. ఇశ్రాయేలును చూస్తే ఆయన ఏమన్నాడంటే, నేను మంచి విత్తనం వేసి మిమ్మల్ని నేను పెంచినాను, ఆ తోటను బాగా శుద్ధి చేసినాను, కానీ అది కారు ద్రాక్షలు కావటానికి కారణం ఏంటి? పాపం ప్రవేశించి గుంటనక్కలు ప్రవేశించి అవి మంచి ఫలాలు ఇవ్వకుండా చెడగొట్టాయి. అయితే యేసు క్రీస్తునందు మనకు గొప్ప ఆధిక్యతనిచ్చినాడు. యేసు క్రీస్తునందు ఎవరైతే నిలిచి ఉంటారో, యేసు క్రీస్తునందు ఎవరైతే అంటుకట్టబడి ఉంటారో అట్టివారు మంచి ఫలముల చేత నింపబడి ఉంటారని ప్రభు జ్ఞాపకం చేస్తా. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీవు మంచి ఫలములు ఫలించే ద్రాక్ష తీగ వలె ఉన్నావా? ద్రాక్షవల్లికి నీవు అంటుకట్టబడి ఉన్నావా? ఆయన నీలో నుంచి ఫలాలు చూడాలని ఇష్టపడతా ఉన్నాడు. ఒకవేళ నీ మీదకి వచ్చే ఆ గుంట నక్కలను ఆయన తీసి తరిమి కొట్టగలడు. వాటిని అవి హాని చేయకుండా కాపాడటానికి ఆయన మరి ఆ శక్తి కలిగినటువంటి వాడు. కాబట్టి ద్రాక్ష తోట అన్నది ఎంతో ప్రత్యేకమైంది. ద్రాక్షల గురించి ఏమనంటే గమనించండి, ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథము 9వ అధ్యాయంలో 12వ వచనంలో మనం చూసినట్లయితే, అడవిలోని చెట్లన్నీ కలిసి ప్రతి చెట్టు దగ్గరికి పోయి మమ్మల్ని ఏళ్తావా, మాకు రాజుగా ఉంటావా అంటున్నాడట. అందులో 12వ వచనం చూసినట్లయితే, అటు తర్వాత చెట్లు నీవు వచ్చి మమ్మను ఏలుమని ద్రాక్షావల్లిని అడగగా, ద్రాక్షావల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్ష రసమును నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను. ప్రియులారా గమనించండి, ఈ మాటలు ఎందుకు మనం చదువుకున్నామంటే, ద్రాక్ష చెట్టు లేక ద్రాక్షవల్లి, ద్రాక్ష తోట ఏంటంటే దేవునిని మానవులను సంతోషపెట్టు ద్రాక్షారసం అంట. కాబట్టి సంతోషపెట్టే ద్రాక్ష రసము ఇచ్చే ఆ ద్రాక్షవల్లి నిజమైనటువంటి ద్రాక్షవల్లికి అంటుకట్టబడి ఉంటే బహుగా ఫలిస్తుంది. ఫలిస్తున్నప్పుడు మనము దేవుని బిడలమై ఉన్నామని దాని ద్వారా మనం తెలియబడుతుందని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, పూత పడుతున్నటువంటి సంగతిని మనము రెండవ మాటగా మనం జ్ఞాపకం చేసుకున్నట్టు, ఒకటి ద్రాక్ష తోట, రెండవది ద్రాక్ష తోట లేక ద్రాక్ష చెట్లు పూత పడుతున్నాయట. ద్రాక్ష తోట పూత పడుతున్నప్పుడు వెంటనే అప్పటికి దాగి ఉన్నటువంటి, పగలంతా దాగి ఉన్నటువంటి ఆ గుంటనక్కలు, దాగి ఉన్న గుంటనక్కలు బయటకు వచ్చి పాడు చేస్తాయి ద్రాక్ష చెట్టును అని జ్ఞాపకం చేస్తాను. చూడండి, పూత పట్టే విషయంలో ఆత్మీయ మరి అర్థాన్ని మనం చూసినట్లయితే, సంఘము ఎదుగుతున్నటువంటి కాలం, దేవుని సంఘము, దేవుని ప్రజలు విస్తరిస్తున్నటువంటి కాలం, అనేక నూతన ఆత్మలు చేర్చబడుతున్నటువంటి కాలం, లేక అనేక కార్యక్రమాలు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనంలో మనం చూసినట్లయితే, 42వ వచనంలో వీరందరూ అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. క్రొత్తగా ఏర్పడినటువంటి సంఘం ఏం చేస్తుందంటే దేవుని మాటలు ఉన్నట్లుగా నేర్చుకోవటానికి, బోధించబడటానికి, వినటానికి కార్యక్రమాలు కలిగి ఉన్నారు. అంతేకాకుండా సహవాసంలో ఉన్నారు, రొట్టె విరుస్తూ ఉన్న ప్రభు యొక్క శిలువ మరణాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు, పునరుత్థానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రార్థన చేస్తూ ఉంటారంట, ఎడతెగకుండా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇది సంఘాన్ని మరి పూతపడుతున్నటువంటి సంఘం లేక ఎదుగుతున్న సంఘానికి గుర్తుగా ఉంది. ఎదుగుతున్నటువంటి సంఘం ఇంకా ఎట్లా ఎప్పుడు ఎదుగుతుందంటే అది నీటి కాలువను యోరను నాటబడితే ఇంకా బహుగా ఎదుగుతుందని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మొదటి కీర్తన 3వ వచనంలో మనం చూసినట్లయితే 3వ వచనంలో నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయనదంతయు సఫలమగు. ప్రభువును ప్రభు వాక్యము కలిగి ఉన్నటువంటి ఎదుగుతున్నటువంటి అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట అన్నటువంటి సంఘముతో కలిసి సాగుతున్నటువంటి వారు ఎట్లుంటారట అంటే, అతడు నీటి కాలువన ఒక చెట్టు నాటితే ఎలాగున ఫలిస్తుందో, ఎలాగున తన కాలమందు ఫలమిస్తాదో అలాగునే అతడు చేయనిదంతయు సఫలమగును అని చెప్తున్నాడు. ప్రియులారా, సంఘము ఎప్పుడు ఎదుగుతుంది అంటే సంఘము మరి యేసుక్రీస్తును కలిగి ఉన్నప్పుడు, లేక ఆ ద్రాక్షవల్లికి అంటుకట్టబడి ఉన్నప్పుడు ఆ సంఘము పూతపడుతుందట. పూతపడుతున్నప్పుడే ఈ లోపల ఉన్నటువంటి ఈ గుంట నక్కలు బయటకు వస్తాయి. పూతపడుతున్నప్పుడు అవి మెల్లిగా బయటకు వస్తాయి. మెల్లిగా బయటకు వచ్చి అవి నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తాయి. గమనించండి, ఇక్కడ నీటి కాలంలో యోరాను ఒక చెట్టు నాటితే అది ఎప్పుడు ఇక దానికి చింత లేదు. వర్షం వస్తుందా, ఎండ పెడుతుందా, కరువు వస్తుందా కానే కాదు. నీటి కాలువన అది ఉంది కనుక అది నిత్యము పచ్చగా ఉంటుంది, తన కాలమందు ఫలమిచ్చే చెట్టుగా ఉంటుందని దావీదు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి సంఘము పూతపడుతున్నప్పుడు ఇవి బయటికి వస్తాయని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, వాటిని మనం గుర్తించాలా, వాటిని మనము పట్టుకోవాలని ప్రభువు జ్ఞాపకం చేస్తున్నాడు. పరమగీత గ్రంథంలో మనం చదువుకున్న మూల వాక్యం ఏంటంటే, మరి ద్రాక్ష తోట పూతపడుతున్నప్పుడు గుంట నక్కలు వచ్చి చెరపటానికి బయటకు వస్తాయి, వాటి పట్టుకోండి అంటాను. వాటిని పట్టుకోవటానికి నీవు జ్ఞానం కలిగి ఉండాలి. జ్ఞానం కలిగి ఉండాలంటే నీవు ప్రభుతో ఉండాలి, ప్రభుతో ఉండాలా. నీటి కాలువల యోరను నాటబడిన స్థితిలో నీవు ఉండాలి. వాక్యమునకు అనుకూలమైన సంఘముతో నీవు ఉండాలి. సంఘముతో నీవు ఉన్నట్లయితే ఆ సారము నిన్ను ఏం చేస్తా, బలమైనటువంటి ఫలములు ఇచ్చే దేవునిని మనుషులను సంతోషపెట్టే ద్రాక్ష పళ్ళ చేత, ద్రాక్ష రసము చేత ప్రభు నిన్ను నింపుతాడని జ్ఞాపకం చేస్తాను. గలతీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే, ఆత్మఫలములు అన్న సంగతిని జ్ఞాపకం చేస్తా. ఆత్మఫలాలు దేవునితో అంటుకట్టబడి ఉన్నటువంటి వారు ఎట్లా అంటే ఆత్మఫలం ఫలిస్తారు. ద్రాక్ష తోట ద్రాక్ష ఫలాన్ని ఇస్తుంది. దేవునికి స్తోత్రం. అయితే నీ జీవితం ఒక విశ్వాసి, ఒక క్రైస్తవుడు సంఘంతో నడుస్తున్నప్పుడు అతనిలో నుంచి వచ్చే ఫలాలు ఏంటి అంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఆశ నిగ్రహము, విశ్వాసము, సాత్వికము, ఇలాంటి ఫలాలతో ప్రభు నింపుతాడని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. ఇలాంటి ఫలాలతో నీవు నింపబడుతున్నావా? నింపబడుతున్నట్లయితే ఖచ్చితంగా గుంటనక్కలు నీ పొలంలో దాగి ఉన్నాయన్నది గుర్తుపెట్టుకో అంటాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఇది నాన్న ప్రభు మాట్లాడుతున్న మాటను మనం చూసినట్లయితే పరమగీతములు 2వ అధ్యాయం 15వ వచనంలో ఏం చెప్తున్నాడంటే, మన ద్రాక్ష తోటలు పూతబట్టి ఉన్నవి. ద్రాక్ష తోట దేవునికి ఇష్టమైంది, ఆయన నిజమైన ద్రాక్షావళి అంటా ఉన్నాడు. ఆయనలో మనము ఎదుగుతున్నప్పుడు ఫలాలు, విస్తారమైన ఫలాలు ఫలిస్తాయట. ఆకు వాడకుండా నిత్యము ఫలములు తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాము అంటున్నాడు. అంతేకాకుండా దానికి యెహోవా కాపరి, ఆ మందకు కాపరి దేవుడే, ఆ మందను కాయువాడు దేవుడే. యోహాను సువార్త 10వ అధ్యాయంలో మనం చదివినట్లయితే మంద కాపరిగా ప్రభు కనపడతా ఉన్నాడు. అక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు ఏమన్నా అంటే, నేను మంచి కాపరిని. 15వ అధ్యాయంలో మొదటి వచనంలో నేను నిజమైన ద్రాక్షావళిని అన్నాడు. 10వ అధ్యాయంలో చూసినట్లయితే నేను మంచి కాపరిని, మంచి కాపరి తన మంద కొరకు ప్రాణం పెడతాడట. నేను జీవమునివ్వటానికి, అది సమృద్ధి జీవాన్ని ఇవ్వటానికి వచ్చాను. అయితే మంచి కాపరి కాని వాడు ఉన్నాడు, శత్రువు, గుంటనక్కవాడు. వాడేం చేస్తాడట అంటే ఆ మందను చెదరగొడతాడు, మందను నాశనం చేస్తాడని జ్ఞాపకం. ఆ మాట కూడా మనం చదువుకున్నట్లయితే యోహాను సువార్త 10వ అధ్యాయంలో 10వ వచనంలో చూసినట్లయితే, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును కానీ మరి దేనికి రాడు, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. మన కొరకై ప్రాణం పెట్టి మనల్ని కాపాడటానికి తన ప్రాణం పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నాడు. కానీ మన ప్రాణానికి ఆయన ప్రాణం పెడుతున్నాడు, మనల్ని భద్రపరచడానికి, మంచి ఫలములు ఇచ్చే, మరి ఆత్మఫలం ఫలించే రీతిని మనల్ని ఆయన నడుపుతా ఉన్నాడు.
కాబట్టి ప్రియుడా, ప్రియ సోదరి, ఈ దినాన ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మరి ద్రాక్ష తోట అయితే పూతపడతా ఉంది, ఫలాలు వస్తూ ఉన్నాయి. అయితే ఆ ఫలములను కాచుకోవాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలట అంటే, గుంట నక్కలను, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకోండి, సహాయము చేసి గుంట నక్కలు పట్టుకోండి. ఇలారా, ఇది ఎంతో ప్రాముఖ్యమైనది. ప్రభు సన్నిధిలో మనం కనిపెట్టి మనము ఆ గుంట నక్కలను పట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ప్రభు సన్నిధిలో మనం కనిపెట్టాలి. గమనించండి, మనం రెండు మాటలు చెప్పుకున్నాము. మిగిలిన రెండు మాటలు నెక్స్ట్ సెషన్లో మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటి మాట ఏంటంటే, ద్రాక్ష తోట దేవుడు కోరుకుంటున్నది. ద్రాక్ష ఫలములు దేవుణ్ణి నరులను సంతోషపెట్టినది. అంతేకాకుండా ఆ ద్రాక్ష తోట ఎప్పుడైతే పూతపడుతుందో గుంట నక్కలు వస్తాయి, వాటిని మనము పట్టుకోవాలి. మరి అది ఎప్పుడు పూతపడుతుందంటే మనము దేవునికి అంటుకట్టబడి ఉండాలి, ద్రాక్షావల్లికి అంటుకట్టబడి ఉండాలి, వాక్యమునకు అంటుకట్టబడి ఉండాలి, సంఘమునకు అంటుకట్టబడి ఉండాలి. అప్పుడు మనం ఫలిస్తాం. ఫలములు వచ్చినాయి, సంతోషంగా ఉంది, అనేకులు మనల్ని చూస్తూ ఉన్నారు, లోకమునకు మనం ఉప్పుగాను వెలుగుగాను ఉన్నాం. అయితే ఇక్కడే పెద్ద సమస్య ఉంది. ఆ సమస్య ఏంటంటే, గుంటనక్కలు అంతవరకు సైలెంట్గా ఉన్నటువంటి గుంటనక్కలు లేస్తా ఉన్నాయి. అది రాత్రి బయటకు వచ్చి లోపల దాక్కున్నటువంటి, భూమిలో బొరియలు చేసుకుని దాక్కున్నటువంటి ఆ గుంటనక్కలు ఈ పూతను పట్టి చెదరగొట్టడానికి రెడీ అయ్యాను. ఈ దినాల్లో మనం అదే చూస్తా ఉన్నాం. సంఘం విస్తరిస్తూ ఉంది కదా, అనేకులు రక్షించబడతా ఉన్నారు, ఆయా జాతుల వారు రక్షించబడతా ఉన్నారు, ఆయా భాషల వారు రక్షించబడతా. మా దేశములో రక్షణ అనే ఉద్యమము బయలుదేరిందని మనము సంతోషిస్తున్న సమయంలో వెంటనే ఆ ఉద్యమమును ఆర్పటానికి కొరకై గుంటనక్కలు అనేకము బయటకు వస్తూ ఉన్నాయి. వాటి విషయమై ఆ మిగిలిన సందేశాన్ని మనము నెక్స్ట్ సెషన్లో కొనసాగించి మాట్లాడుకుందాం. అంతవరకు ప్రభు మనల్ని ఈ రెండు మాటల చేత ప్రభు మనల్ని మరి నడిపించినాడు. వాటిని మనం హృదయంలో భద్రపరచుకుందాం. ఒకటి, ఆయన మన కాపరిగా ఉండాలి, ఆయనే నిజమైన ద్రాక్షవల్లి కనుక మనం ఆయనతో అంటుకట్టబడి ఉండాలి. రెండవది, మనము ఆ ఆత్మ ఫలములు ఫలించాలి. అందుకే దాన్ని చూసి ఆయన సంతోషిస్తాడు. నీలో ఆత్మఫలములు లేకపోతే ఆయన సంతోషించడు. సంతోషకరమైనటువంటి జీవితంలో మరి దేవుడు మనల్ని దేవుడు ఆనందించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనము ఈ రెండు విషయాలు మనం చెప్పుకున్నాం. మిగిలిన 15వ వచనంలోని రెండవ మాటను మూడవ మాటను మనం జ్ఞాపకం చేసుకుని ఈ కార్యక్రమాన్ని లేక ఈ సబ్జెక్ట్ను ముగించుకుందాం. ప్రస్తుతానికి రెండు మాటల చేత ఈ సెషన్ ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఓ మా దేవా, మా నాయన, ద్రాక్ష తోట నీవు ఇష్టపడిన తోట, నీవు ఆ ద్రాక్ష తోటను ఈ రాళ్ళు ఏరి బురుజులు కట్టి కంచె వేసి కాపాడి మంచి ఫలాలు ఫలించాలని కోరుతా ఉన్నారు. వాస్తవమే, క్రీస్తు యేసు ప్రభుల వారు మా జీవితంలో తాను తాను అప్పగించుకొని తన ప్రాణం పెట్టి మమ్మల్ని రక్షించినారు. మేము మంచి ఫలములు ఫలించే సంఘముగా ద్రాక్ష తోటగా ఎదగాలని మీరు చేసిన కార్యాన్ని బట్టి ఎదుగుతూ ఉండగా, దేవా ఆత్మఫలం ఫలిస్తూ ఉండగా, ఒక పక్క తండ్రి మా నాయన ఆ ద్రాక్ష తోటను చెడగొట్టడానికి శత్రు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇన్న సంగతులు మీరు మాతో మాట్లాడినారు. మా దేవా అతని ఈ మాటలకు నీరు పోసి ఫలింపచేయండి. మిగిలిన ఆ సంగతి కూడా తండ్రి మా నాయన నెక్స్ట్ సెషన్లో మేము మాట్లాడుకోవటానికి తండ్రి మీరే మాకు సాయం చేయండి. మా తలంపులను మా మాటలను మీరు మీ ఆధీనంలో ఉంచుకోండి. ఓ ప్రభా, వినవారిని వింటున్న వారిని తన్ని దీవించండి, బలపరచండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.